గోల్కొండలో 7 ఏళ్ల బాలిక కిడ్నాప్ కేసును పోలీసులు ఛేదించారు. 24 గంటల్లోనే నిందితుడిని పట్టుకున్నారు పోలీసులు. నవంబర్ 21న షేక్ ముజమ్మిల్ దంపతుల బాలిక తప్పిపోయింది. అదే రోజు పేరెంట్స్ ఫిర్యాదు చేశారు. చుట్టుపక్కల సీసీ కెమెరాలు పరిశీలించగా ఓ ఆటో డ్రైవర్ బాలికను తీసుకెళ్లినట్లు తెలిసింది. సీసీ కెమెరాలో రికార్డైన దృశ్యాల ఆధారంగా కేసును ఛేదించారు. నిందితుడిని అరెస్ట్ చేసి బాలిక తల్లిదండ్రులకు అప్పగించారు పోలీసులు. ప్లాన్ ప్రకారమే బాలికను కిడ్నాప్ చేసినట్లు సౌత్ జోన్ అదనపు డీసీపీ కృష్ణగౌడ్ చెప్పారు.
ఈ నెల 21వ తేదీ సాయంత్రం 6 గంటల సమయంలో నుజత్ ఫాతిమా అనే వ్యక్తి పోలీస్ స్టేషన్కి వచ్చి ఒక ఇంగ్లీష్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. తన యొక్క రెండవ కుమార్తె 4 సంవత్సరాల వయసు గల సాఫియా బేగం తన ఇంటి వద్ద నుండి, అంటే వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి, అంటే ఈ మిస్సింగ్ గర్ల్ వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి పోయి తిరిగి రాలేదని చెప్పి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. సాయంత్రం 6 గంటలకు వచ్చి వాళ్ళు సాయంత్రం మనకు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. వెంటనే ఇమీడియట్గా స్టేషన్కి వచ్చిన తర్వాత ఇన్స్పెక్టర్ గారు కేసు రిజిస్టర్ చేసి దర్యాప్తు మొదలుపెట్టారు. దానిలో సీసీటీవీలన్నీ పరిశీలించగా ఆ లోకల్లోనే ఇక్కడే తిరుగుతూ కనిపించింది. ఒకరిద్దరితో మాట్లాడడం కూడా సీసీటీవీలో గమనించడం జరిగింది. కొంచెం ముందుకెళ్ళిన తర్వాత అక్కడ నుంచి సీసీటీవీ వెరిఫై చేసిన తర్వాత కానీ ఒక 9 పార్టీల వరకు డివైడ్ చేసి అందరినీ కూడా కెమెరా యాంగిల్స్లో, తర్వాత మాన్యువల్గా వెరిఫై చేయడం, సీసీటీవీ వెరిఫై చేయడం దానిలో భాగంగా కంటిన్యూ చేస్తుంటే నిన్న మధ్యాహ్నం 2 గంటలకు హకీంపేట వద్ద ఈ పాప ఎవరైతే మిస్ అయింది మన సాఫియా బేగం అనే మిస్సింగ్ గర్ల్ ఉందో ఆమెను ఆ పాపను కనిపెట్టడం జరిగింది. అక్కడే తనతో పాటు ఫయాజ్ అనే వ్యక్తి ఆటోలో పోయినట్టు కూడా ముందే గమనించడం జరిగింది. ఆ ఆటోతో సహా ఫయాజ్ను, తర్వాత ఫయాజ్ యొక్క భార్య అయిన సమ్రీన్ బేగంను ఆ ముగ్గురిని అదుపులోకి తీసుకొని నిన్న సాయంత్రం ఇక్కడికి స్టేషన్కి రావడం జరిగింది. వివరాలు సేకరిస్తే అంతకుముందు ఆ ఇద్దరు ముద్దాయిలు ఫయాజ్ను, సమ్రీన్ బేగం ఇద్దరు కూడా అంతకుముందు భార్యాభర్తలు. ఒకసారి ప్రెగ్నెన్సీ వచ్చి పోవడం జరిగింది. తర్వాత విడిపోయి ఫయాజ్ అనే వ్యక్తి మళ్ళీ ఇంకొక మ్యారేజ్ కూడా చేసుకోవడం జరిగింది. ఈ రీసెంట్గా మళ్ళీ కలిసి ఉండటానికి తనతో కలిసి ఉండాలనే ఉద్దేశంతో ఈ సమ్రీన్ బేగం ఫయాజ్తో ఆల్రెడీ మనకు డివైడ్ అయ్యే ముందు మనకు పాప ఉంది, అది మా బంధువుల ఇంటి దగ్గర ఉంది, నువ్వు వస్తే చూపిస్తానని చెప్పేసి ఒక డ్రామా ప్లే చేసి ఈ పాపను తీసుకొని వెళ్తే తిరిగి మళ్ళీ తన సంసారం కలిసి ఉండొచ్చి హ్యాపీగా లైఫ్ లీడ్ చేసిన ఉద్దేశంతో ఆమె ఈ అఫెన్స్ చేయడం జరిగింది. ఇమీడియట్గా అందరినీ కస్టడీ తీసుకున్నాం. నేరం జరిగిన కొద్ది గంటల్లోనే వితిన్ 24 అవర్స్ లోపలనే ఈ కేసుని ఛేదించడం జరిగింది. ఇప్పుడు దర్యాప్తు నడుస్తుంది. ఆ తర్వాత కోర్టులో ప్రొడ్యూస్ చేసి తర్వాత పరిశోధన.